secretariat కూలగొట్టేటప్పుడు లోపలికి ఎవరు రానియలే KCR. ఇది వాస్తవం, మల్లన్న కూడా చెప్పిండు వాస్తవం. రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్స్ ఈయన పర్యవేక్షణ ఎంత జరిగింది. ఒక రాత్రి పూట కొన్ని డబ్బాలల్లా కొన్ని వస్తువులు ప్యాక్ చేసుకొని పోయినరు. ఆ ప్యాక్ చేసుకున్న వస్తువులు ఏంటంటే సచివాలయం ముందు ఉన్న సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో రూమ్ నంబర్ 105 లో తీసుకుపోయినరు. తీసుకుపోయిన తర్వాత ఈ యొక్క రాధాకిషన్ రావు మరియు మరొక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్, ఈ ముగ్గురు కలిసి తీసుకుపోయినరు. వాటిని డాక్టర్ వెంకన్న అనే అతను టెస్టులు చేసిండు ఆ వస్తువులను. అక్కడ ఒక సొరంగం ఏర్పడ్డది. ఆ సొరంగం అనేది మింటువాల్ అంటే టంకశాల. ఆ గతంలో అక్కడ NIJAM రాజులు ఉన్నప్పుడు బంగారు నాణాలు కూడా ముద్రించిండ్రు అక్కడ. ఆ మింటు నుంచి వెళ్ళి, అంటే ఇక్కడ ఈ secretariat నుంచి వెళ్ళి ఆ మింటుకు ఒక సొరంగం వచ్చింది. అక్కడ కొంత సంపద ఉన్నది, వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి. సో వాటిని KCR కుటుంబం దోచుకున్నది. దానికి ప్రధాన సూత్రధారుడు రాధాకిషన్ రావు అయితే వాటిని టెస్ట్ చేసిన వ్యక్తి డాక్టర్ వెంకన్న అని క్లియర్ గా చెప్పిండు. 105 రూమ్ నంబర్ అని కూడా ఇంత క్లియర్ గా పగడ్బందీగా చెప్పిండంటే మరి ఎంత విశ్వసనీయ సమాచారం ఉంటే ఇంత క్లియర్ గా న్యూస్ ఇస్తాడు THEENMAR MALLANNA.